నటించలేం. ఇప్పుడు మన నాకు కనిపించకుండా, సేవకులకు కనిపించకుండా ఏదన్నా చేయొచ్చు, కానీ దేవునికి కనిపించకుండా ఏది చేయలేం. దేవుడు అన్ని చూస్తూ ఉంటాడు, దేవుడు అన్ని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు సీసీ కెమెరా ఉందనుకోండి, ఆ సీసీ కెమెరా ముందు ఎవరైనా దొంగతనం చేస్తాడా? కెమెరా ఎదురుగా ఉంది, షాప్లో ఎదురుగా కెమెరా పెట్టారు, దొంగతనం ఎవరైనా బుద్ధున్నవాడు ఎవరైనా కెమెరా చూసిన తర్వాత చేస్తాడా? చేయడు కదా. దేవుడు ఎప్పుడు పైనుంచి అలా చూస్తున్నాడు. అర్థమవుతుందా? నువ్వు ఫోన్లో ఏం చూస్తున్నావో చూస్తున్నాడు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో చూస్తున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో ఏం చేస్తున్నావో అన్నీ దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు అన్ని దేవుడు చూస్తున్నాడని తెలిసినా కానీ చేస్తున్నావు అంటే నీకేం లేదని అర్థం, బుర్ర బుద్ధి లేదని అర్థం. అర్థమవుతుందా? ప్రతిదీ రికార్డ్ అవుతుంది. అదొక సీసీ కెమెరా మన చుట్టూ దేవదూతలు కావచ్చు, దేవుడు కావచ్చు, అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా చూస్తుంటారు. ఎంతమంది వింటున్నారో ఎంతమంది నిద్రపోతున్నారో కూడా దేవుడు చూస్తుంటాడు. ఎంత బాగా ఎంతలా చెప్తున్నా, ఎంత వాక్యం చెప్తున్నా, ఏంటని ఎలా పడుకుంటున్నారని దేవుడు చూస్తూనే ఉంటాడు. అర్థమవుతుందా? ప్రతిదీ దేవుడు వింటాడు, ప్రతిదీ దేవుడు చూస్తాడు. ఆయన ముందు కప్పుకునే స్థితి ఎవ్వరికి ఉండదు. దేవుడి ముందు దొరికేస్తాం మనం. అర్థమవుతుందా? దేవుని ముందు అందరు దొంగలు దొరుకుతారు. మనుషుల ముందు నటించవచ్చు, మనుషుల ముందు దాచేయవచ్చు, కానీ దేవుడి ముందు దాయలేం. కాబట్టి దేవుడు చెప్తుంది ఏంటంటే, నిజాయితీగా ఒప్పుకో, తెలుసో తెలియకో ఏదో చేసో, చేసిన ప్రతిదీ ఏం చేయి, ఒప్పుకుంటే వర్ధిల్లిపోతామట.